ఇరవై మూడు షాపింగ్ కాంప్లెక్స్లు ధ్వంసం. అందులో ఉన్న ఎనిమిది లక్షల రూపాయల నగదు, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఎత్తుకెళ్లారని బాధితుల ఆరోపణ. కర్నూలు నగరంలోని నంద్యాల చెక్పోస్టు సమీపంలో గల చర్చి ఆవరణంలోని కాంప్లెక్స్లో లీజు ఉన్న షాపులను ధ్వంసం చేశారని లీజుదారులు లాయర్ చెన్నయ్య, అభిలాష్, మల్లికార్జున ఆరోపించారు. ఎనిమిది లక్షల రూపాయల నగదు, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్ వస్తువులు, సిమెంట్ బస్తాలు తదితర వస్తువులు చోరీకి గురయ్యాయని వారు ఆరోపిస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ లీజుదారులు అభిలాష్, మల్లికార్జున మీడియాతో మాట్లాడారు. ఎన్నో సంవత్సరాలుగా సరైన సమయంలో బాడిగలు చెల్లిస్తూ నిర్వహించుకున్న షాపులను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి ధ్వంసం చేశారని వారు వాపోయారు. దీనికి సంబంధించి స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి విచారణ చేసే సందర్భంలో కూడా ధ్వంసమైన షాపుల వద్ద ఉన్న అపరిచితులు పోలీసులను అడ్డుకోవడం శోచనీయమని వారు వాపోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు షాపులు లీజు ఉన్నట్లు వారు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ధ్వంసం చేయడం విచిత్రంగా ఉందని వారు వాపోతున్నారు. మా షాపులను బిషప్ ఆధ్వర్యంలో ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకొని మాకు నష్టపరిహారం ఇప్పించాలని వారు అభ్యర్థిస్తూ ఉన్నారు.
నాకు photo studio, C C camera shop పెట్టుకున్నా ఇక్కడ నేను. నాకు ఆల్రెడీ ఇది అగ్రిమెంట్ ఉంది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అగ్రిమెంట్ ఉంది నాకు ఇది. అయినా కానీ స్టే నేను స్టే కానీ తెచ్చుకున్నా, అంటే పర్మనెంట్ ఇంజెక్ టెంపరీ ఇంజెక్షన్ అంటే ఇరవై ఒకటి వరకు, ఈ నెల ఇరవై ఒకటి వరకు ఉంది నాకు. నా తెలియకుండా రాత్రి వచ్చి పన్నెండు తర్వాత షాపు పలగొట్టి, ఇది పలగొట్టి హోల్ వేసి నా దా నా దాంట్లో నా దాంట్లో సీసీ కెమెరాలు ప్లస్ ఇవి సిస్టమ్లు ప్లస్ నా అమౌంట్ దీంట్లో అమౌంట్ కానీ ఉంది నా దీంట్లో అమౌంట్ తీసుకోపోవడము ఇవన్నీ జరిగిన దాంట్లో అమౌంట్ ఇవన్నీ తీసుకుని అమౌంట్ నాది ఎనిమిది లక్షలు ఉంది లోపల షాప్లో, ఎనిమిది లక్షలు తీసుకుపోయినారు.
అమౌంట్ ఎంత ఉంది?
రెండు దగ్గర నాకు పది లక్షల సిస్టమ్లు ఉన్నాయి దీంట్లో, సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం డ్యామేజ్ చేసినారు నాది ఇదంతా, మొత్తం పెద్ద హోల్ వేసినారు ఇది. దీని మీద కఠినమైన చర్య, చిన్న బ్రెడ్ మీద, బిషప్ బిషప్ మీద ప్లస్ ఇక్కడ ఇక్కడ ఉన్న వాచ్మెన్ మీద, ఇలా మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఎవరిని అనుమానిస్తున్నారు మీరు?
మేము చిన్న బ్రెడ్, మేము దీనికి చిన్న బ్రెడ్ ఇన్ఛార్జ్, చిన్న బ్రెడ్ బిషప్.
ఎన్ని రోజుల వరకు అగ్రిమెంట్ ఉంది ఇది?
నాకు ఇది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అగ్రిమెంట్ ఉంది. నేను స్టే కోర్టు నుంచి కానీ ఇది తెచ్చుకున్న ఆల్రెడీ కాపీ చూపిస్తాను మీకు. ఇదో
మీకు మొత్తం ఎంత నష్టం మాట్లాడలేదు ఇప్పుడు?
నాకు దగ్గర దగ్గర ముప్పై లక్షల నష్టం జరిగింది ఇక్కడ.
యాక్షన్ ఏంటి?
యాక్షన్ వీళ్ళ మీద కఠ- వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని నాకు ఎఫ్ఐఆర్ చేయాలా. త్రీ టౌన్లో మనకి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కంపల్సరీ చేయాలా.
వాళ్ళ దృష్టికి మీరు ఎప్పుడైనా చెప్పారా?
పోయి వచ్చినాము ఆల్రెడీ మేము పదో తేదీ అని కంప్లైంట్ ఇచ్చేసినాము ఈ నెల త్రీ టౌన్లో. అంటే బిషప్ వీళ్ళు ఏమన్నారంటే అక్కడ వచ్చి మీకు స్టే చేసే దాని మీదకి నెంబర్ ఇచ్చే దాని మీదకి ఎటువంటి సంబంధం లేదు.
బిషప్ ఇంతకుముందు ఏమన్నా-
నాకు చిన్నపరెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు నేను సంతకం కూడా పెట్టలే. నన్ను పిలిస్తే కూడా అగ్రిమెంట్ అడిగితే నేను పెట్టలేదండి. నాకు అడిగితే కూడా ఒక పది రోజులు, ఒక పదిహేను రోజులు టైం కావాలంటే కూడా ఆయన ఉన్నట్టుండి పడగొట్టినందుకు నేను కోర్టు ద్వారా పోయినాను, చేసినాను సార్.
ఎవరి మీద కఠిన చర్య తీసుకోవాలి?
కానీ నేను బిషప్ పడగొట్టిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
నీ పేరు?
నా పేరు B Mallikarjuna Krishna sir.
ఈ విషయమై విలేకరులు చర్చి ఫాదర్ను వివరణ కోరగా, షాపులు నిర్వహిస్తున్న వారు చర్చికి కేవలం ఆరు వందల యాభై నుండి పదిహేను వందల వరకు అద్దె చెల్లిస్తూ సబ్లీజులను ఎంచుకున్నారని ఆయన తెలియజేశారు.
Shopping complex
చర్చికి వస్తున్న ఆదాయాన్ని గండి కొడుతున్నారని పేర్కొన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇరవై మూడు షాపులను తొలగించి చర్చికి ఆదాయం వచ్చే దిశగా అభివృద్ధి పనులు చేయాలనే ప్రణాళికలో భాగంగానే షాపుల నిర్వాహకులకు నోటీసులు ఇచ్చిన తర్వాతనే పడగొట్టామని ఆయన తెలిపారు. వాళ్లకు సమాచారం ఇచ్చిన తర్వాతే పగలగొట్టడం జరిగిందని, షాపులోని వస్తువులు కానీ నగదు కానీ ఏమైనా పోలీసులు విచారణలో తెలుపుతారని చర్చి ఫాదర్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై సంవత్సరం వరకు లీజు ఉండింది వాస్తవమేనని, లీజుదారులు రెండు వేల ఇరవై మూడును రెండు వేల ఇరవై ఎనిమిదిగా దిద్దుకున్నట్లు చర్చి ఫాదర్ ప్రతాప్ రెడ్డి తెలియజేశారు. కాంప్లెక్స్ మొత్తం శిథిలావస్థలో ఉండటం వల్ల ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తగా కూల్చడం జరిగిందని చర్చి ఫాదర్ ప్రతాప్ రెడ్డి తెలియజేశారు.
షాపింగ్ కాంప్లెక్స్ కథోలిక కర్నూలు మేత్రాసనానికి సంబంధించినటువంటి కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ దాదాపు నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి కాంప్లెక్స్. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నందుకు మేత్రాసనం అంటే డైసెస్ అది తీసివేసి దాని స్థలంలో ఏదైనా అభివృద్ధి ఆ కార్యక్రమాలు చేపట్టాలన్న ఉద్దేశంతో దానిలో ఉన్నటువంటి టెనెంట్స్ అందరినీ ఒకేట్ చేయమని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల నుంచి అడుగుతుంది. ఓరల్గా మాట్లాడుతూ ఉన్నా. అంతకుముందు ఓరల్గానే అగ్రిమెంట్ కూడా ఇచ్చింది. కొన్నిసార్లు తర్వాత ఒకటి రెండు సంవత్సరాలు రెన్యువల్ చేశారు. ఆ తరువాత రెండు మూడు సార్లు సమావేశాలు కూడా నిర్వహించారు బిషప్ గారితో. మాకు మేత్రాసన పెద్ద బిషప్ గారు, డైసెస్ మేత్రాసనం, డైసెస్ అంటే మేత్రాసనం, బిషప్ గారు పెద్ద, వారి సమక్షంలో వీరందరినీ కూడా పిలిచి, అయా ఇది శిథిలావస్థలో ఉంది, ఎప్పుడు ఏదన్నా జరిగితే మేత్రాసనమే బాధపడాలి, అందుకు ముందల్ని తీసేయాలని చెప్పేసి మేత్రాసనం నిర్ణయించింది, మీరు ఒకేట్ చేయాలని చెప్పేసి చెప్తూ వచ్చారు. ఆ విధంగా రెండు సార్లు మూడు సార్లు సమావేశమయ్యారు. దీనిని అనుసరించి కొన్ని సంతకాలు కూడా వాళ్ళు పెట్టారు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఒకేట్ చేశారు. మొత్తం ఇరవై మూడు షాప్స్ ఉన్నటువంటి కాంప్లెక్స్ లో దాదాపు అందరూ ఇరవై మూడు అన్ని అందరూ పోయారు. ఒక ఆరుగురు ఏడుగురు అట్లే ఉన్నారు. ఈ ఆరుగురు ఏడుగురులో ఇద్దరికి ఇద్దరి పక్షాన వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ఈ మిగతా వాళ్ళు కూడా సబ్లీజ్ తీసుకున్న వాళ్ళని వాళ్ళకి డయాసిస్ డైరెక్ట్ గా ఇచ్చిందే. వీరికి కూడా పిలిచి ప్రత్యేకంగా కూడా మాట్లాడడం జరిగింది. మేత్రాసన ఉద్దేశం దీన్ని తీసివేసి దాని స్థలంలో ఒక ఆర్థిక పరంగా ఏదైనా అందరికీ లక్ష ముప్పై వేల మంది ఉన్నారు ఈ సంస్థ కింద, వారందరికీ బెనిఫిట్ ఉండే విధంగా. మరి వీళ్ళు ఉన్న ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ముప్పై సంవత్సరాలు ముప్పై పైబడిన సంవత్సరాలుగా వీరు ఇక్కడే ఉంటున్నారు. ఇన్ని సంవత్సరాలు మీరే ఉంటే ఎలా అన్నది కూడా ఇంకొక విషయం. వాళ్ళు ఇచ్చేటటువంటి ఈ రెంట్ ఎంత అని అంటే ఆరు వందల ఇరవై రూపాయలు ఒక సైడు, ఇంకొక సైడు పదహైదు వందల యాభై రూపాయలు. వారు చాలాసార్లు మనకు తెలిసినట్టుగా వేరే వాళ్ళకి సబ్లీస్ తీసుకోవడం, ఆ ఆరు వందల యాభై సొసైటీకి కట్టడం, మిగతాదంతా వాళ్ళ రాబడి కింద వేసుకోవడం జరుగుతూ ఉంది. అది పెద్ద కారణం కాకపోయినప్పుడు కూడా, పట్టింపు లేకపోయినప్పటికీ కూడా ఇది శిథిలావస్థలో ఉంది, తీసేయాలి, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఇది మేత్రాసనానికి సంబంధించినటువంటి స్థలము, కాంప్లెక్స్ కూడా అది వాళ్ళకి.